హాయ్ హలో అండి నమస్తే welcome to Sarada sarees మన శారదా సారీస్లో అయితే twenty fifth anniversary silver jubilee sale అయితే స్టార్ట్ అయిపోయిందండి స్టార్ట్ అయ్యి కూడా టెన్ డేస్ అవుతుంది మీ అందరికీ తెలిసిందే కదండి మీ అందరికీ మీరు వన్ ల్యాక్ పర్చేజ్ చేస్తే ఒక నైన్ థౌజండ్ రూపీస్ వర్త్ కంచిపట్టు సారీ అయితే ఉచితంగా ఇచ్చాం కదండి ఇప్పుడు మీరు వన్ ల్యాక్ చేయాల్సిన అవసరం కూడా లేదండి అంటే ఫిఫ్టీ థౌజండ్ పర్చేజ్ చేస్తే మీకు ఒక కంచిపట్టు సారీ ఉచితంగా ఇస్తున్నామండి మీరు వన్ ల్యాక్ కొనే వాళ్ళకైతే టూ కంచిపట్టు సారీస్ అయితే ఉచితంగా ఇస్తున్నామండి ఇదైతే మన twenty fifth anniversary silver jubilee sale సందర్భంగానే ఉందండి మీరు ఈ టెన్ డేస్లో అయితే గ్రాండ్ సక్సెస్ అయితే చేసేసారండి మీరు అంత గ్రాండ్ సక్సెస్ చేసినందుకు మేము ఇంకో ఆఫర్తో అయితే మేము ముందుకు వచ్చామండి ఈ ఆఫర్ని ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు మీకు ఇంకో విషయం కూడా చెప్తున్నాను చూడండి మనది హైదరాబాద్లోనే number one wholesale and retail shop అండి మన దగ్గర లేని ఐటమ్ అంటూ ఏది ఉండదండి స్టార్టింగ్ త్రీ ఫిఫ్టీ నుంచి ending one and half lakh దాకా మన దగ్గర ఆల్ వెరైటీస్ ఉంటాయి ఖచ్చితంగా మేము ఇచ్చే రేట్స్ అయితే మీకు ఎవరు ఇవ్వరండి మేము టెన్ పర్సెంట్ మార్జిన్తో మాత్రమే ఇస్తున్నాము మీకు డౌట్ ఉంటే ఒకసారి మీరు షాప్ని విజిట్ చేసి మీరు రేట్స్ అయితే కంపేర్ చేసుకోవచ్చండి ఏ ప్రైస్ ఎలా ఉందో అని ఈ వీడియోని తీసుకొని రండి మీకు ఖచ్చితంగా నేను ఇక్కడే ఉంటాను మీకు రేట్స్ ఎక్కువ అనిపిస్తే మీరు నన్ను పిలిచి నాతో మాట్లాడండి ఓకేనా మన అడ్రస్ మీకు తెలుసు కదండి మనది అమీర్పేట్ మధురా నగర్ శారదా శారీస్ అండి మనకి ఎక్కడ బ్రాంచ్ లేవండి thank you.